వీళ్ళు ముందస్తుగా మీటింగ్ పెట్టుకొని గవర్నమెంట్తో మాట్లాడుకొని చట్టానికి వ్యతిరేకంగా పోలీసు వాళ్ళు కూడా పనిచేయాలని చెప్పి ఇవాళ పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి మరి హైదరాబాద్లో చంపడానికి ఆవులు ఎద్దుల్ని వధించడానికి ఓపెన్గా పెట్టి సేల్ చేస్తున్నారు.
బక్రీద్ అంటే గొర్రె కదా, మరి ఆవులను ఎందుకు కట్ చేస్తున్నారు?
అదే అండి, మనం ఏమంటున్నాము, వాళ్ళు చేసుకోవాల్సింది ఒకటి, కానీ చేసేదంతా అంటే హిందువులకు వ్యతిరేకంగా హిందువులకు ఆరాధ్య దైవమైన గోమాతని ప్రత్యేకంగా వీళ్ళు చంపాలనే ప్లాన్ తోటి ఇదంతా చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇప్పుడు మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినామో అన్ని కంప్లైంట్లు కూడా ఎక్కడ కూడా యాక్షన్ లేదు.
ఎన్ని ఇచ్చారు ఇప్పటి వరకు? మీరు వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకున్నారు?
దాదాపు మేము ఇప్పటికీ 10 నుంచి 15 కంప్లైంట్లు ఇచ్చినాం.
ఎక్కడ? బహదూర్పురలో.
బహదూర్పురలో ఇచ్చినాము, కామాటిపుర ఇచ్చినాము, చంద్రాయణగుట్టలు ఇచ్చినాము, అన్ని చోట్ల ఇచ్చినాం. కానీ ఇక్కడ కూడా యాక్షన్ తీసుకోవట్లేదు.
ఓకే.
ఎల్బీనగర్లో కూడా స్పెషల్గా పట్టుకొని మరి ఇచ్చినాం, పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి మరి పంపించినారు.
మరి వాళ్ళు ఒక చట్టం అంటూ ఉన్నప్పుడు ఎందుకు చట్ట వ్యతిరేకంగా ఇలా చేస్తున్నారు గోవుల సంరక్షణ?
అదే గవర్నమెంట్ ప్రెషర్ అండి. గవర్నమెంట్ ఏదైతే మనకి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందిగా, స్పెషల్గా ముస్లిమ్స్కి వాళ్ళ ఓట్ల రాజకీయం గురించి, వాళ్ళ ఓట్ల గురించి వాళ్ళకు కూడా ఒక న్యాయం చేయాలంటే న్యాయం ఏ విధంగా, ఓటు బ్యాంక్ రాజకీయాల గురించి వాళ్ళకు కూడా న్యాయం చేయాలంటే న్యాయం ఏ విధంగా చేయాలి?
ఇది ఓటు బ్యాంకు రాజకీయంగా.
హిందువులకు ఆరాధ్య దైవమైన గోమాతని మరియు ఎద్దులని
మరి హిందువులు ఓట్లు వేయొద్దా?
హిందువులు ఎందుకండి, వాళ్ళు ఒక సైడ్ ఓట్లేసి చాలన్న ఆలోచనలు ఉన్నారు. వాళ్ళు వన్ సైడ్ ఓటింగ్ గురించి ఆలోచిస్తున్నారు.
ఓకే. ఓకే.
అంటే మేము చెప్పేది ఏంటంటే యాక్చువల్ చట్ట ప్రకారం ఏంటంటే ఏదైతే Telangana prohibition of cow slaughter act 1977 ఉంది కదా, సెక్షన్ 5 ప్రకారం ఆవుల్ని మరియు ఆవు యొక్క పిల్లలు ఏవైనా దూడలు మొగవి ఆడవి అన్నీ ఏవి కూడా చంపకూడదని చట్టం ఉంది.
దూడలు.
సెక్షన్ 6 ప్రకారం కూడా చంపకూడదని ఉంది. కానీ వీళ్ళందరూ ఏ విధంగా తెచ్చినారో అర్థం అవ్వట్లేదు. ఒకవేళ చంపాలనుకుంటే 14 ఏళ్ళు దాటిన ఎద్దు, అది కూడా ముసల్దాయి మూలకు పడి బ్రీడింగ్కి పనికిరాదు, అగ్రికల్చర్కి పనికిరాదు అన్నప్పుడు చంపొద్దని చట్టంలో ఉంది. కానీ ఇప్పటికీ తెలంగాణలో 14 ఏళ్ళు దాటిన ఎద్దు లేదు, అసలు లేవు.
లేదు, ముందే చంపేస్తున్నారు.
2-3 ఏళ్ళకే చంపేస్తున్నారు అన్నీ.
అబ్బా!
అంటే అది కూడా పర్మిషన్ స్లాటర్ వల్లనే చంపాలందా ఎద్దు కూడా. మరి పర్మిషన్ స్లాటర్ వాళ్ళు ఎవరు చంపుతున్నారు? మరి వీళ్ళు ప్రైవేట్ పర్సన్స్ ఎవరండి అమ్మడానికి హైదరాబాద్లో? ఇప్పుడు సేల్ పెట్టినారు బక్రీద్కి, ఎవరండి వీళ్ళు పెట్టడానికి ఎవరు వీళ్ళు? ఆథరైజేషన్ ఎవరు ఇచ్చినారు అసలు? ఆథరైజేషన్ ఇవ్వడానికి లేదు, అంత ఇల్లీగల్గా టోటల్ గవర్నమెంట్ దగ్గరుండి సపోర్ట్ చేస్తూ మరి ఇది చేయిస్తున్నది. కాబట్టి నేను కోరేది ఏంటంటే హిందూ సమాజంలో ఉన్న హిందువులందరితో నేను కోరేది ఏంటంటే హిందూ సమాజం ఇప్పటికైనా మేల్కోవాలి. ఎక్కడైతే అక్రమంగా ఆవుల్ని మరియు ఎద్దులన్నీ వధించడానికి పెట్టినారో అడ్డుకోవాలి, కేసులు నమోదు చేయాలి. నమోదు చేయని చోట్ల
ఒకవేళ దీన్ని ఈ చట్ట వ్యతిరేకమైన ఈ కార్యకలాపాలు పాల్పడ్డ వారికి ఎలాంటి శిక్షలు వేస్తారు?
Telangana prohibition of cow slaughter act 1977 ప్రకారం వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళని రిమైండ్ కూడా చేయొచ్చు, జైలు కూడా పంపొచ్చు. నాన్ బెయిలబుల్ అఫెన్స్ ఇది.
ఎన్నేళ్ళు ఉంటాయి వాళ్ళకి శిక్ష?
శిక్ష ఒక 3 ఏళ్ళు శిక్ష ఉంది, 3 ఏళ్ళు ఉన్నాయి, 7 ఏళ్ళు ఉన్నాయి, 10 ఏళ్ళు కూడా ఉన్నాయి. దాని ప్రకారం ఐపీసీ సెక్షన్స్ కూడా ఉన్నాయి, ఐపీసీ 428, 429 ఉన్నాయి. ఎవరైతే చంపి తీసుకొస్తారో ఆవులు వాటి మీద కూడా ఉంది. కానీ ఇక్కడ కూడా వీళ్ళని రిమైండ్ చేయట్లేదు.
ఓకే.
రిమాండ్ చేయకుండా నోటీస్ ఇచ్చి పంపించేస్తున్నారు.
ఓకే.
కాబట్టి మళ్ళా మళ్ళీ చేస్తున్నారు.
ఓకే.
ప్రభుత్వం కూడా ఇప్పుడు 1977లో వచ్చిన చట్టం ఇప్పటివరకు ఇంప్లిమెంట్ చేయలేదు.
ఓకే.
అంటే కేవలం ఒక వర్గానికి కొమ్ము గాయడము ప్లస్ వాళ్ళకి సపోర్ట్ చేయడం గురించి ఈ విధంగా చేస్తున్నారు.
కుమ్ముగాయడం.
కానీ నేనేంటంటే హిందూ సమాజంతో ఇప్పటికైనా హిందూ సమాజం మేల్కోవాలి, ఉన్న ఆవులన్నీ కాపాడుకోవాలి. తెలంగాణలో అంతరించిపోయినాయి ఆవులు ఆల్రెడీ.
అయ్యో!
తెలంగాణకు సంబంధించిన జాతికి సంబంధించిన ఆవులు కూడా లేవు ఇప్పుడు.
ఓకే.
తెలంగాణకు సంబంధించిన జాతి ఆవు, తెలంగాణ ఏదైతే స్టేట్ అనిమల్ ఏదైతే కౌ ఉంది, అదే పులితో కొట్లాడేంత శక్తి ఉన్నటువంటి ఆవు అది.
అబ్బబ్బబ్బా!
అటువంటి బ్రీడ్ కూడా నశించిపోయింది.
దాని పేరే తెలంగాణ జాతా?
తెలంగాణ జాతి సంబంధించిన ఆవు ఉంది.
ఓకే.
అటువంటి ఆవులు కూడా ఇవాళ అంతరించిపోతున్నాయి. కాబట్టి తెలంగాణ సమాజం గుర్తించి మన గోవధను ఆపుకోవాలి, మన గో వంశాన్ని అభివృద్ధి చెందించాలి, గోవులు కాపాడుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందూ సమాజం ఒకటైనప్పుడే ప్రభుత్వం కూడా భయపడుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
హిందూ సమాజం ఎప్పుడైతే నిద్రపోతుందో అప్పటి వరకు మనం కూడా ఏం చేయలేం.
మీరు ఇంత న్యాయవాది గదా! మీరు ఎన్ని పోరాటాలు చేశారు దీని మీద?
ఇప్పటికి మేము ఒక 10 సంవత్సరాలు, నేను 10 సంవత్సరాలు, ఇప్పుడు నాకు 29 ఏళ్ళు, నేను 19 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి ఒక 300 పైగా కేసులు నమోదు చేసినాము.
హ్మ్.
మేము 10,000కు పైగా ఆవులు కాపాడినాము ఇప్పటి వరకు. మా ద్వారా, మా చేతి ద్వారా జరిగేటి వేయించామండి చాలా వరకు.
ఓకే. ఎవరికైనా శిక్షలు వేయించారా? ఎంతమందికి?
ఒక ఇప్పటికీ ఒక 10-15 కేసులలో మేము వేయించాము.
వేయించారు.
మేము కేర్ అండ్ మెయింటెనెన్స్ ఈ ఏవైతే అంటే పట్టుకున్న తర్వాత గోశాలకు తరలించిన తర్వాత కూడా ఎవరైతే accused, vehicle owner, cattle owner అందరూ కేర్ అండ్ మెయింటెనెన్స్ కట్టివ్వాలి.
హ్మ్. ఆ!
అటువంటి ప్రకారం కూడా చట్ట ప్రకారం మేము కేసులు ఫైట్ చేస్తున్నాము.
హ్మ్.
వాళ్ళని జైలుకు వెళ్ళి పంపించే ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్.
అలాగే వాళ్ళ వెహికల్స్ కూడా సీజ్ చేస్తున్నాము.
ఆ!
అలాగే హైకోర్టులో కూడా చాలా వరకు మేము రిట్లు వేసాము, పిల్లులు వేసాము. దానికి సంబంధించిన డైరెక్షన్స్, హైకోర్టు డైరెక్షన్స్ కూడా ఉన్నాయి. వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే కసాయిలు ఉన్నారో కౌ బుచ్చర్స్, వాళ్ళ మీద పీడీ యాక్ట్ నమోదు చేయాలని కూడా చెప్పినా కూడా ఎక్కడ కూడా చేయడం లేదు ఇప్పటివరకు పోలీసు.
ఓకే. మీరింత స్మూత్‌గా ఉంటే వాళ్ళు అంత హార్డ్‌గా చేసుకొని ఎళ్ళిపోతున్నారు గదా!
అవును,
వాళ్ళని మీరు ఎలా హ్యాండిల్ చేసి ఎలా కట్టడి చేస్తారు ఇదంతా?
మేము అయినంత వరకు చట్ట ప్రకారం చట్టానికి లోబడి లీగల్గా పనిచేస్తాం. ఎవరు ఎక్కడన్నా వెహికల్ అయితే ఫస్ట్ పోలీస్కి చెప్తాం. పోలీసు వాళ్ళు ఆపి కేసు నమోదు చేస్తే ఓకే.
హ్మ్.
పోలీసు వాళ్ళకి చెప్పిన తర్వాత కూడా రానప్పుడు మేము ఆపుతాం. ఆ వెహికల్ ఆపి పోలీస్ స్టేషన్కి అప్పగిస్తాము. కేసు నమోదు చేసి లీగల్గా ఫాలో అవుతాం. కానీ మొన్న ఎల్బీ నగర్లో కూడా మేము మల్కాపూర్లో ఒక బండి ఆపాను నేను. అందులో 5 దూడలు వెళ్తున్నాయి, ఆవులు ఎద్దులని వెళ్తుంటే పట్టుకొని ఆపి పోలీస్కి చెప్పేంతలోపు నా మీద దాడికి వచ్చారు వాళ్ళు. కొట్టడానికి ప్రయత్నం చేశారు, కొట్టారు కూడా. ఫస్ట్ ప్రయత్నం చేశారు, తర్వాత కొట్టారు కూడా. కొట్టి ఆ ఎద్దులను ఎత్తుకపోయి పారిపోయినారు కూడా వాళ్ళు.
ఓకే.
అంటే వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఎవరైతే ఆవులు
వాళ్ళు చాలా ర్యాష్‌గా ఉన్నారు.
గోరక్షకులు ఆవులు ఆపుతున్నారో వాళ్ళపై దాడి చేయడం కూడా ప్లాన్డ్గా రెడీగా మీటింగ్లు పెట్టుకొని ఉన్నారు వాళ్ళు.
ఆ!
కాబట్టి మేము కోరేది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మాకు రక్షణ కల్పించాలి. మీరు ఆవులు ఏవైతే ఇల్లీగల్గా వధించడానికి పెట్టినారో అవన్నీ కాపాడాలి. లేదంటే ఎక్కడైతే ఆవులు ఎద్దులు వధించడానికి పెట్టినారో అవన్నిటినీ మేము ఫొటోసు, డేట్, టైం, లొకేషన్తో ఫొటోస్ మేము మీకు ఇస్తాం. మీకు కంప్లైంట్ ఇస్తాం లీగల్గా. మీరు ఇయ్యని చోట మేము ధర్నాలు చేసి మరీ కాపాడతాం. లేకుంటే తెలంగాణ మొత్తం ఉద్యమాలు చేస్తాం, మేము ధర్నాలు చేస్తాం, చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేంత వరకు మేము కొట్లాడతాం.
ఓకే.
జై గోమాత.